అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ దొండకాయ కొబ్బరి రోటి పచ్చడి అండి. చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ముందుగా దొండకాయలను తీసుకున్నాను. ఇవి కొంచెం బాబు నేనేను కదా, కొంచెం చేస్తున్నాను ఈరోజు. అలాగే కొబ్బరి ముక్కలు కొంచెం తీసుకున్నానండి. చెక్కలో సగం, సగం చెక్కలో సగం తీసుకున్నాను. ఈ కొబ్బరితో చేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఈ ఫంక్షన్లో అలా కూడా పెడతారండి. ఇలా చేసి కచ్చాపచ్చాగా చేస్తారు. దీనికి పచ్చిమిర్చి తగినన్ని, అలాగే చిన్న ఉల్లిపాయ, వెల్లుల్లి, జీలకర్ర, దీనికి సరిపడా కొంచెం చింతపండు అండి, కడిగి నానబెట్టుకున్నాను. అలాగే దీన్ని ఫ్రై చేయ అవసరం లేదండి. పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగానే చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చిని ఫ్రై చేయ అవసరం లేదండి, దొండకాయ కూడా. అలాగే కొబ్బరి ముక్కలు వేసుకుని దీన్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. తురిమేది ఉంటే కనుక దానిలో అయినా కూడా అన్నీ తురిమి తాలింపు పెట్టుకోవటమేనండి. ఈ పచ్చడి రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కొబ్బరి కూడా వేసి దంచినాక తగినంత సాల్ట్ వేసుకున్నాను. లేదంటే గల్లుప్పు కూడా వేసుకోవచ్చండి దీనిలో, చాలా టేస్ట్ ఉంటుంది. చింతపండు వేసి మెత్తగా నలిగిన తర్వాత చింతపండు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. చింతపండు ఇలా వేసిన తర్వాత నలిగినాక ఇప్పుడు దొండకాయ ముక్కలు వేస్తున్నానండి. అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా తింటే నోటికి కూడా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేస్తున్నాను దీనిలో, చాలా బాగుంటుందండి. ఫంక్షన్లో కూడా ఇలా చేస్తారండి. మా బాబు అక్షరాభ్యాసానికి ఈ మామిడి పళ్ళని కూచిపూడి దగ్గర అక్కడికి వెళ్తే సరస్వతి అమ్మవారి గుడి దగ్గర ఇలా భోజనాల్లో పెట్టారండి. ఇప్పుడు దీనిలో కొంచెం నలిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే వెల్లుల్లి, జీలకర్ర వేసి దంచి పెట్టుకోవాలండి. పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది చక్కగా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకు తింటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కొంచెం నలిగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కూడా అసలు నేను కూరల్లో వాడను. ఇక ఈ పచ్చట్లో అంటే కొంచెం వేస్తాం కాబట్టి రుచి బాగోదు అని పచ్చట్లో మాత్రం వేస్తానండి. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. ఎండుమిర్చి, మినపప్పు, మెంతులు, ఆవాలు, అలాగే జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేసుకోవాలండి దీనిలో. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం టేస్ట్ కోసం హెల్త్కి కూడా మంచిదండి, ఇంగ వేసుకోవాలి. కరివేపాకు వేసాను. ఇప్పుడు కొంచెం ఇంగ వేస్తున్నానండి. ఇంగ వేస్తే చాలా బాగుంటుందండి రుచిగాను. అలాగే కొంచెం పసుపు, పసుపు యాంటీబయాటిక్ కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఈ రోట్లో నూరి పెట్టుకున్న పచ్చడి వేసి మొత్తం కలుపుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుందండి, మనం తినే ఇంట్రెస్ట్ని బట్టి. అయిపోయిందండి దొండకాయ కొబ్బరి రోటి పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.